హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మేమైతే అనుకోకుండా బయలుదేరామండి ఊరికి, ఎక్స్పెక్ట్ చేయలేదు వెళ్తాము ఈసారి అని. బట్ ఎలాగో స్వీటీకి హాలిడేస్ ఎక్స్టెండ్ చేయడం వెళ్ళామన్నమాట. మహాలక్ష్మి రెస్టారెంట్ అని కంపల్సరీ విజిట్ చేయాల్సిన రెస్టారెంట్ అండి ఇదైతే. నాటుకోడి కర్రీ అండ్ అలాగే బగారా రైస్ ఉంటుంది కదా, చాలా చాలా యమ్మీగా ఉంటుంది ఇది. నేను ట్రై చేసే మీకు చెప్తున్నాను. అడ్రస్ ఇవన్నీ కూడా మీకు అర్జున్ గారితో చెప్పిస్తాను ఎక్కడ ఏంటి అని. ఈసారి ఎప్పుడైనా ఇటు సైడ్ ట్రావెల్ చేస్తున్నప్పుడు కంపల్సరీ ట్రై చేయండి. నాకైతే నిజంగా చాలా నచ్చేసింది అనమాట. రైస్ నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంది. అండ్ చాలా ప్రత్యేకంగా ఇది మనకి కట్టెల పొయ్యి మీద వండుతారనమాట. సో ఒకసారి మీకు అడ్రస్ చెప్పిస్తాను నేను అర్జున్ గారి చేత. ఒకసారి విని మీకు ఎప్పుడైనా కావాలనుకుంటే విజిట్ చేయండి, ఓకేనా? చెప్పండి.
పిడుగురాళ్ళ నుంచి అద్దంకి వెళ్ళే లైన్లో పిడుగురాళ్ళ దాటిన వెంటనే ఒక రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ వస్తుందండి. ఆ బ్రిడ్జి క్రాస్ అయిన తర్వాతనే లెఫ్ట్లో మహాలక్ష్మి రెస్టారెంట్ అని ఉంటుంది. అంబియన్స్ అయితే అంత బాగోదు కానీ ఫుడ్ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి.
స్వీటీ నువ్వు చెప్పు ఎలా ఉందో?
చాలా బాగుంది.
చాలా బాగుంది. నేను కొంచెం టేస్ట్ చేశాను, నిజంగానే బాగుంది. వన్స్ ఇంటికి ఒకసారి తీసుకొచ్చారు, బాగా కూల్ అయిపోయింది అనమాట. అప్పుడు రైస్ అయితే అంత నచ్చలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట, అసలు తిందాం రియల్ టేస్ట్ చూద్దామని. నిజంగా చాలా ఎమ్మీగా ఉంది, do try it. మనకి ఫస్ట్ నుంచి వస్తున్న సాంప్రదాయమేనండి, కట్టెల పొయ్యి మీద వంట అనేది చాలా రుచిగా ఉంటుందని. అదే ఫాలో అవుతున్నారండి ఈ రెస్టారెంట్ వాళ్ళైతే. ఇక్కడ వచ్చేసి మనకు కనిపిస్తుంది కదా బాండిల్లో, అదంతా గోంగూర అనమాట. ఇక్కడ అక్క వచ్చేసి మొత్తం చికెన్ ఇక్కడ ఫ్రై చేయడం కానీ ఇక్కడ అంతా జరుగుతుంది ఆ కట్టెల దగ్గర. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇక్కడ అన్న ఇక్కడ వేరే డిష్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. చికెన్ కర్రీకి ఇట్లా అంతా పక్కన కట్టెల పొయ్యి అరేంజ్ చేస్తున్నారనమాట. నిజంగా చాలా ఎమ్మీగా ఉంది. నేను అంటే నాటుకోడి అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది ఆ టేస్ట్ అనేది. బట్ నేను ఒకసారి ఆల్రెడీ టేస్ట్ చేశాను అనమాట. ఇది ఇంటికి తీసుకొచ్చారు, బట్ అప్పటికి చాలా చల్లగా అయిపోయిందండి రైస్. దానివల్ల నాకు ఆ టేస్ట్ని తీసుకోలేకపోయాను నేను, అంత బాగాలేదు అనిపించింది. బట్ కాదు, నేను ఈసారి తీసుకెళ్తాను, నేను డైరెక్ట్గా రెస్టారెంట్కి అక్కడ టేస్ట్ చేయి అన్నారు. నిజంగానే చాలా బాగుంది. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, లోపలంతా కట్టెలు ఉంటాయి, దానిపైన ఇది పెట్టి దీనిపైన బాండిలు పెట్టేసి చికెన్ కుక్ చేస్తారు. అండ్ అలాగే రైస్ కూడా అదే పద్ధతిలో కుక్ చేస్తారనమాట. అందుకేనేమో ఇంత టేస్ట్ కట్టెల పొయ్యి మీద ఉంది కాబట్టి మనకి ఇంత టేస్ట్ ఉంది. నాకు తెలిసి మీకు అడ్రస్ చెప్పారు కాబట్టి అర్జున్ గారు విజిట్ చేయండి. అండ్ అలాగే లొకేషన్ నేను ఇస్తానండి డిస్క్రిప్షన్లో, చూడండి. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం విజిట్ చేయండి కంపల్సరీ. అండ్ చాలా చాలా బాగుంది రైస్ అయితే, నిజంగా సూపర్గా ఉంది. ఇంతలా చెప్పను.
220 రూపీస్ అండి. దాంతో ఒక ఎగ్ కూడా ఫ్రీ ఇస్తారు.
టేస్ట్ రాదు.
అది ఎందుకు రాదు టేస్ట్ దానికి దీనికి?
ఓల్డ్ is gold అనేది ఎందుకంటారంటే, కట్టెలు అన్ని పెట్టి మనం చేసి పొయ్యి కానీ ఏది కానీ, ఆ ఓల్డ్ is gold అనే పేరు ఎందుకు వస్తుందంటే, ఆ తయారు చేసే విధానంలో డిఫరెంట్ ఉంటుంది. అప్పుడు అమ్మమ్మ వాళ్ళు పచ్చడి చేసేటప్పుడు ఎట్లా రకాల రకాలుగా రాళ్ళతోటి ఇది చేసేది. ఇప్పుడు మనంతా మిక్సీలు గిక్సీలు అంతా వేసేసి అంటే పడితే చేస్తున్నాం కాబట్టి అది అన్నమాట. ఇదేంటంటే రైస్ మళ్ళీ దానికి ప్లస్ దిమ్మ దమ్మేస్తాం. దమ్మేసేటప్పుడు ఆ నిప్పులతోటే దమ్మేస్తాం. ఆ నిప్పులతో వేసినప్పుడు టేస్ట్, గిన్నెలు తయారు చేసి కట్టెలతో తయారు చేస్తే అన్ని డిఫరెంట్ అన్నమాట.
బాగుంది మీ బిర్యానీ నిజంగానే. ఎక్కడ ఆపకుండా ఇక్కడ వచ్చి ఆపారు ఈయన.
నేను ఈ మధ్య నాకు ఈ రెస్టారెంట్ తెలిసి 2 మంత్స్ అయింది. 2 మంత్స్లో నేను ఇది నాలుగోసారి రావడం.
ఎక్కువ ఐటమ్స్ ఉండదు సార్, నాలుగైదు ఐటమ్స్ ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది. అసలు జస్ట్ ఇది కూడా మారుతుంది, ఎప్పుడు ఒకే ఇది వస్తాం మొత్తం.
చాలా బాగుంది.
బయటికి మరీ హైలైట్ కాకుండా.
ఫోర్త్ టైం వస్తున్నాను.
ఫోర్త్ టైం అండి ఈయన రావడం, విజిట్ చేయడం దీన్ని. సో అదనమాట రెస్టారెంట్ విషయాలైతే. అంటే అర్జున్ గారు ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి అలా ఫోర్త్ టైం అంటే విజిట్ చేయడం. నాకు కూడా అక్కడే తెలిసింది ఆ విషయం అయితే. అంటే అంత బాగుంది కాబట్టి ఆయన నా కోసం తీసుకొచ్చారు నేను తినాలి అని. బట్ అదేమైందంటే అన్ఫార్చునేట్లీ చాలా చల్లగా అయిపోవడం వల్ల నాకు టేస్ట్ తెలియక నచ్చలేదు, బాగాలేదని చెప్పేశాను. సో ఆయన మాత్రం లేదు నిజంగా బాగుంది నేను తీసుకెళ్తానని చెప్పేసి ఈసారి ఊరు వచ్చేటప్పుడు మళ్ళీ తీసుకొచ్చారనమాట. డ్యూ టు డార్క్, చీకటిగా ఉంది కాబట్టి మీకు రెస్టారెంట్ అంత చూపించలేకపోయాను. బట్ ఫుడ్ విషయానికి వస్తే బాగుంది కాబట్టి మీరు ట్రై చేస్తారని నేను అది పనిగా ఈ వీడియో అయితే మీకు పెడుతున్నాను అనమాట. ఇంక అక్కడి నుంచి అయితే బయలుదేరేసామండి ఇంటికైతే. ఆల్మోస్ట్ నెల్లూరు ఇక వచ్చేసాము మనము. నేను డైరెక్ట్గా ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఎందుకంటే అత్తయ్యకి చెప్పలేదు నేను అసలు. అమ్మకు కూడా ఏంటి అంటే కరెక్ట్గా ఒక 2-3 అవర్స్ ముందు కాల్ చేసి చెప్పాను అనమాట వస్తున్నాను అని. అమ్మ కూడా షాక్ అయింది. అండ్ షాక్తో పాటు హ్యాపీనెస్ కూడా, ఇంకా మమ్మల్ని చూస్తున్నాం కాబట్టి. మేమైతే ఫుల్గా సాంగ్స్ పాడుకుంటూ ఏంటో పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడుకుంటూ వచ్చామండి. ఇక స్వీటీ నేను కానీ ఇక వెళ్ళేసరికి మా కింద రెంట్ ఉంటారు కదండి, అక్క అయితే ముగ్గేసేసింది అనమాట నైటే. ఎంత చక్కగా వేసిందో ముగ్గు అయితే, చాలా బాగుంది కదా. సో అదనమాట. ఇక మార్నింగే మేము ఇంటికైతే బయలుదేరుతున్నాము, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అత్తయ్యని కూడా సర్ప్రైజ్ చేయాలి కదా.
నేను రాత్రి
ఏది లేదా? ఎక్కడుంది? అక్కడుంది. నేను వీడియో తీస్తుంటే నువ్వేంద్రా? నిన్ను సర్ప్రైజ్ చేద్దామని మేము చెప్పలా.
నేను పొద్దున్నే చేద్దాం అనుకున్నా, చేద్దాం అనుకుని అయినంతలో లేదులే.
కూర్చొని చేస్తా ఉంది చూడండి మా అత్తయ్య.
ఈ మంట తెస్తారులే, దాన్ని మళ్ళీ ఆడబెట్టుకుంది.
ఇల్లు అయితే ఇంకా ఏం సర్దలేదు అనమాట, జస్ట్ అలా వచ్చాం కాబట్టి రాగా మీకు ఒకసారి హోమ్ టూర్ అయితే చేసి చూపిస్తాను చూడండి. హాయ్ చెప్పు, ఇంకా తినలేదు, టిఫిన్ చేసొచ్చు. ఎలా ఉన్నావు చెప్పు, బాగున్నావా?
బాగానే ఉన్నాను.
హాయ్ చెప్పు, హాయ్ అను.
నాకు రాదులే.
మా అమ్మమ్మ. మేము సర్ప్రైజ్ చేద్దామని చెప్పి చెప్పలే. కుట్టేసిందా? ఏంది ఎర్రదైపోయింది?
అదే పుట్టింది ఏంటో.
వామ్మో, డెంగీ దోమలు ఉంటాయి. మా అత్తయ్య వాళ్ళు ఇల్లు మారారండి, కొత్త హౌస్ తీసుకున్నాం మేము. సో అదనమాట ఆ హౌస్. నేను ఇదే ఫస్ట్ టైం రావడం అనమాట ఇంటికైతే. ఇక కుదరలేదు, అన్నీ సడన్ సడన్గా ముహూర్తాలు కుదిరిపోవడం, ఇక పాలు బొంగిచ్చేసుకున్నారు చక్కగా, అన్నీ అయిపోయాయి అనమాట. సో ఇదైతే మా కొత్త ఇల్లు. మీకు హోమ్ టూర్ చేయాలంటే అసలు ఇల్లు ఇంకా ఏమీ పెద్దగా సర్దినట్టు కూడా లేదనమాట, అలా అలా ఉండింది. ఇక నేనున్న 4 రోజులు కూడా ఇక కుదరదు. జస్ట్ రాగా మీకు హోమ్ టూర్ చేయమంటే నేనైతే కంపల్సరీ చేస్తాను ఒకరోజు వెళ్ళి. ఇక అదనమాట సంగతి అయితే. ఇక్కడ దోమలు కొంచెం ఎక్కువ ఉన్నాయండి, అందుకే మా అత్తయ్య ఏం చేసిందంటే మొత్తం మెష్లు అయితే వేసింది, కానీ బట్ స్టిల్ దోమలు అయితే నిజంగా చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి మేము ప్రీవియస్గా ఉన్న ఇంట్లో కంటే. ఇవన్నీ ఇంకా మొత్తం అప్పటికే స్వీట్స్ అవన్నీ చేసి పెట్టేసిందండి మేము వచ్చేసరికి. యాక్చువల్గా రామనుకున్నాం కదా, ఇంకా అవేంటంటే బస్ కానీ అలా పెట్టి పంపిద్దాము అని అనుకున్నారు. దానికోసమే నైట్ యాక్చువల్గా ఫోన్ కూడా చేశారు. మేమైతే అప్పటికే స్టార్ట్ అయ్యాం, కానీ చెప్పలేదన్నమాట. మా అత్తయ్య ఫేస్లో మీకు రియాక్షన్ కనిపించకపోవచ్చు, కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయింది మేము వచ్చినందుకు. రియాక్షన్ అయితే లేదు కానీ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అరే రారా పండక్కి బిడ్డలు అనుకుంటా ఉండిందంట. ఫైనల్లీ మేము వచ్చేసాము. ఇది దేవుడి గది. నాకైతే భలే నచ్చేసిందండి ఈ హౌస్ అసలు. అంటే మేము ఇంతకుముందు చూసాం కాబట్టి మళ్ళీ పెయింట్స్ వేసారనమాట. మేము వెళ్ళిన తర్వాత పెయింట్స్ అన్నీ వేయించారు కదా, చాలా నచ్చేసింది నాకు ఇప్పుడైతే. అప్పుడు వేరే వాళ్ళు ఉన్నప్పుడు చూసాం అనమాట. అప్పటికి మనం ఆ ఇల్లు కొనుక్కోలేదు, జస్ట్ చూడ్డానికి వచ్చామన్నమాట ఈ హౌస్ తీసుకుందామని. ఇంకా ఫైనల్గా నచ్చేసరికి ఓకే చేసేసుకున్నాం. తర్వాత పెయింటింగ్ వర్క్స్ అవన్నీ కూడా జరిగిపోయాయి కాబట్టి చాలా బాగుండింది హౌస్ అయితే. ఇంకా మంచిగా సర్దుకుంటే చాలా బాగుంటుంది హౌస్. ఇంకా మా అత్తయ్యకి అంత మెయింటైన్ చేయడం రావట్లేదు, బట్ స్టిల్ ఏంటంటే ట్రై చేస్తుంది అన్నీ పెట్టుకోవడానికి. ఇదనమాట మా హౌస్ అయితే. మీకు నచ్చిందా లేదా అనేది కూడా నాకు కమెంట్స్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇక ఒకటే అన్ని పిండి వంటలు అవన్నీ చేస్తూ ఉంది కాబట్టి ఇక ఇల్లు కొంచెం గందరగోళంగా ఉంది, ఏమనుకోవద్దు, ఎలా ఉన్నదో అలా చూపిస్తున్నా మీకైతే. సర్దలేదు అని మాత్రం అనుకోవద్దు. అన్నీ సర్దిన తర్వాత నీట్గా ఒకసారి ప్లాన్ చేస్తాను. బట్ ఏంటంటే కొంచెం రాగా మీకు కూడా చూపించేస్తాను. మళ్ళీ నేను ఊరికి వచ్చినప్పుడే కదా హోమ్ టూర్ చేయగలను. ఇప్పుడైతే చూపిస్తాను. ఇది మనకి ఇది డబుల్ బెడ్రూమ్ అనమాట. దేవుడి గది, డబుల్ బెడ్రూమ్, హాల్ అండ్ అలాగే బ్యాక్ ఉంది కదా ఒక చిన్న సందులాగా. అండ్ ముందు వచ్చేసి వరండా అనమాట. బాగుంటుంది మనకి, స్పేషియస్గా ఉందనమాట హౌస్. ఇంతకుముందు హౌస్ కంటే నాకు యాక్చువల్గా ఇదే బాగా నచ్చింది. కాకపోతే అదేంటంటే మా మామయ్య గారు కట్టించి దగ్గరుండి కట్టించిన ఇల్లు కదా, దాని మీద కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఇదేంటంటే ఎవరో కట్టించిన ఇల్లు మనం కొనుక్కున్నాం కాబట్టి ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది. బట్ హౌస్ అయితే ఓవరాల్గా బాగుండింది. ఇద్దండి ఇక్కడ ఎక్కిచ్చేసింది అప్పుడే స్వీటీ ఫోటోలు అవన్నీ. మళ్ళీ అవన్నీ కూడా మార్పించామండి మేము. ఆ ఫొటోస్ ఎక్కడ పెట్టాలి ఏంటనేది కూడా తీపిచ్చాం మొత్తము. ఇది ఓవరాల్గా హౌస్ అయితే మాది ఇండిపెండెంట్ హౌస్. ఎలా ఉందనేది కూడా కమెంట్స్లో అయితే ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా? మేమైతే ఇప్పుడు ఏంటంటే పండగకు ఆల్రెడీ బట్టలు అయితే తీసేసుకున్నా స్వీటీకి కొన్ని. మళ్ళీ ఇక్కడికి వచ్చాక మా అత్తయ్యకి మామయ్యకి అందరికీ బట్టలు తీసుకోవాలి అని చెప్పేసి మళ్ళీ షాపింగ్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. నెల్లూరులోనే మనకి RS brothers ఉంది కదండి, ఇప్పుడు ప్రెజెంట్ ఆఫర్స్ అయితే రన్ అవుతా ఉన్నాయి కదా, సో అందుకే వెళ్దామని చెప్పేసి ఇక బయలుదేరామన్నమాట. ఇక్కడ ఇంకా అర్జున్ గారు అడుగుతున్నారు ఎప్పుడు ఎగ్జామ్స్ స్వీటీకి, ఆ ముందు రోజు బయలుదేరేసి వెళ్ళిపోదామని. యాక్చువల్గా 19th నుంచి ఎగ్జామ్స్ కాబట్టి అట్లీస్ట్ వన్ డే ముందు ఉండాలనుకున్నాం, కానీ ఊరికి వస్తే వెళ్ళబుద్ధి కాదు కదండి, అదే ప్రాబ్లము. ఇక ఇంకోటి ఏంటంటే ఇన్స్టాలో నేను ఈ వీడియో కొంచెం పోస్ట్ చేశాను ఏదో రీల్ చేస్తూ. అప్పుడు ఒక సిస్టర్ స్టెప్ చైన్ గురించి అడిగారండి. నా నెక్లో వేసుకున్నాను చూసారు కదా, ఆ స్టెప్ చైన్ గురించి అడిగారు, అక్క ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని. అదైతే గోల్డ్ అనమాట, తయారు చేయించానండి అది. సో నాకు ఎన్ని గ్రామ్స్ ఏవి అనేది నిజంగా ఎప్పుడు గుర్తుండదండి, అదే ప్రాబ్లం నాకు. అదైతే గుర్తుండదు నాకు అసలు వెయిట్ అయితే. ఇక అదైతే గోల్డ్ది అనమాట, మనకి ప్లాటినం లాగా వస్తుంది చూసారు కదా, ఏమంటారో తెలియదు నాకు అది. ఆ పూస అండ్ అలాగే గోల్డ్ పూస కలిపి నేను 3 స్టెప్స్గా చేయించాను. ఇప్పుడు కాదు, చేయించి కూడా దాదాపు స్వీట్ చిన్నగా ఉన్నప్పుడు చేయించుకున్నాను అనమాట. అంటే లైక్ 4 years 5 years ఉన్నప్పుడేమో చేయించాను దాన్ని. అదనమాట స్టెప్ చైన్ అయితే. ఇదిగోండి ఆర్ఎస్ బ్రదర్స్కే వచ్చాం ఫైనల్లీ. ఏదేదో అనుకున్నాం కానీ ఫైనల్గా ఆర్ఎస్ బ్రదర్స్ అయింది. ఇక అర్జున్ గారికి ఏంటంటే మేము క్లాత్ తీసుకోవాలనుకుంటున్నాము, అంటే లైక్ షర్ట్ అండ్ ప్యాంట్ ఇవి క్లాత్ తీసుకుని కుట్టించాలనుకుంటున్నాం. ఎందుకంటే బ్లేజర్స్ ఉంటున్నాయి కాబట్టి వాటి మీద మ్యాచ్ అయ్యేలా చూడాలని చెప్పేసి అలా స్టిచ్ చేపిద్దామని చెప్పేసి తీసుకుంటున్నాం అనమాట. చాలా బాగున్నాయండి, బట్ రేట్ అయితే ఎక్కువ ఉన్నాయి. బట్ తప్పదని చెప్పేసి ఇక మేమైతే తీసుకున్నాం అదనమాట. మొత్తానికి చూపిస్తున్నారు ఏంటి అనేది, అది కూడా మీకు చూపిస్తాను.
మహేష్ బాబు అన్నీ బాగానే ఉన్నాయి.
మహేష్ బాబు. ఇంకా అలాగే స్వీట్కి కూడా ఏదన్నా చూడాలనిపించింది అనమాట. అన్ని మోడల్స్ ఉండేసరికి యాక్చువల్గా ఇవి కొన్ని తీసుకుందాం అనుకున్నాను, బట్ మళ్ళీ ఏంటో ఇటు సైడ్ ర్యాక్ చూసేసరికి ఈ డిజైన్స్ కనిపించాయి. సరే ఒక డ్రెస్ తీసుకుందాంలే వచ్చాం కదా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. వైట్ అయితే నాకు బాగా నచ్చింది. ఇక వైట్లో కూడా పెద్ద లేవు అనిపించింది ఈ మధ్య.
సరే అది తీసుకుందాం అనుకున్నాం. డిస్కౌంట్ అయితే ఉండిందండి. ఓవరాల్గా మనకి స్వీటీ డ్రెస్ అయితే 1700 సంథింగ్ అయితే వచ్చేసింది. బాగుండింది అనిపించింది డ్రెస్ కూడా. అండ్ ఇది కూడా నచ్చింది, కానీ ఎందుకో ఇది కలర్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది కెమెరా కంటే, అందుకని పక్కకు పెట్టేసాం. కిందకు వస్తున్నప్పుడు శారీస్ ఇలా కనిపించాయి అనమాట, పట్టు శారీస్. కొన్ని ఆఫర్స్లో కూడా ఉన్నాయన్నమాట ఈ పట్టు శారీస్ అయితే. స్వీట్ అయితే నేను నానమ్మకు తీసుకుంటాను, నేను సెలెక్ట్ చేసుకొని అనింది. చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి మనకి ఇప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్లో. మీరు తప్పకుండా విజిట్ చేయండి, ఎందుకంటే నాకు చాలా శారీస్ నచ్చేసాయి అనమాట. ఇక ఊరికే ఆయన అన్నారనమాట, ఒకసారి నువ్వు కూడా తీసుకొని చూడు ఏదైనా శారీ నచ్చితే అని. సరే అని పెట్టుకుంటుంటే ఇక ఈ సిస్టర్స్ వచ్చే హెల్ప్ చేశారు, రండి మేడం మేము పెడతాము అని. చాలా మంచిగా మాట్లాడి అంతా చేశారనమాట. నాకైతే ఈ శారీ ఎందుకో నచ్చింది, తీసుకోవాలనిపించింది కూడా. చాలా హ్యూజ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ అలాగే మనకి ఓవరాల్ బిల్ 10,000 అయ్యేసరికి మనకి అప్పటికప్పుడే స్పాట్లో గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. ఈ ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, అది ఇచ్చారు. అండ్ అలాగే సమ్ కూపన్స్ రన్ అవుతుంటే అవి కూడా వేసామన్నమాట. ఇంకా అలా ఇక శారీ తీసేసుకొని ఇక్కడే ఐస్ క్రీమ్ అవన్నీ పెట్టున్నారు కార్నర్లో. సో అక్కడికి వచ్చి కొన్ని పేస్ట్రీస్ అవి తినేసి, లేట్ అయిపోయింది యాక్చువల్గా మేము ఇంటికి వెళ్ళేసరికి, అందుకే అవి తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. మా అత్తయ్య గారి రియాక్షన్ చూపిస్తాను మీకు ఇప్పుడు. తను శారీ అయితే తీసుకెళ్ళింది కదా వాళ్ళ మనవరాలు, చూడండి మీరే.
అమ్మ మేము సెలెక్ట్ చేయలే, నిజంగా ఆమె సెలెక్షన్ అది, మాకు సంబంధమే లేదు దాంతో. అందుకే ఆ పిల్లతోనే చేపించా, నువ్వు ఆ మాట అనాలని. మేము తెస్తే ఏదో వంకలు పెడతావు. తీసి చూడు మా ఎట్టుందో.
ఓ పట్టు చీర ఇది ఎందుకు తల్లి, ఏదన్నా ఫ్యాన్సీ లేకుండా నాకు ఎందుకు ఇదే? రిటర్న్ తీసుకోండి.
అది చూడ ఎట్ట పెట్టిందో ముఖం.
మా అత్తయ్యకైతే శారీ నచ్చిందండి. కానీ ఏదన్నా సిల్క్ శారీ, ఏదన్నా నార్మల్ ఫ్యాన్సీ శారీ తీసుకోవచ్చు కదా, ఎందుకు ఈ పట్టు చీర తీసుకొచ్చారు అని చెప్పి ఇక బాధపడిపోతుంది అనమాట. కానీ ఇక మనవరాలు తెచ్చింది కాబట్టి హ్యాపీగానే ఫీల్ అయ్యింది. కానీ బరువు ఉండిందండి ఆ శారీ. మా అత్తయ్య ఈ మధ్య రీసెంట్గా ఆ బరువు కట్టట్లేదు. నేను కూడా అసలు మర్చిపోయాను అనమాట, ఆ సంగతే మర్చిపోయాను. శారీ నచ్చింది కదా అని చెప్పి వెంటనే ప్యాక్ చేపించేశాను. అదొక చిన్న మిస్టేక్ అయితే జరిగింది. సర్లే కట్టుకుంటాను, బాగుంది శారీ అయితే, ఇంకా వాళ్ళ మనవరాలు ఫీల్ అయిద్దని చెప్పి అనింది. సరే ఒకవేళ వద్దు అనుకుంటే ఇంకేదైనా తీసుకుందాంలే, దీన్ని మనం లెహంగా లాగా డిజైన్ చేసేద్దామని చెప్పేసి మళ్ళీ ఫైనల్గా అలా అనుకున్నాం అనమాట. ఇలా మొత్తానికి షాపింగ్ అయితే జరిగింది. సో మీకు ఎలా ఉన్నాయి శారీస్, నచ్చాయా లేదా అనేది కూడా కమెంట్స్లో అయితే పెట్టండి. అండ్ అలాగే.